గోదావరి నదీ జలాల అంశంపై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రితో చర్చించేందుకు సీఎం రేవంత్ రెడ్డి చొరవ చూపాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి డిమాండ్ చేశారు. బనకచర్ల ప్రాజెక్టుపై ఏపీ ప్రభుత్వం కేంద్ర జలశక్తి మంత్రిత్వ శాఖకు ఒక నివేదిక ఇచ్చిందని, ఆ రిపోర్టుపై ఎలాంటి నిర్ణయం తీసుకోలేదన్నారు. క్షేత్రస్థాయిలో రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన కార్యాచరణను విస్మరించి కేంద్రంపై, భాజపాపై నెపం నెట్టాలని చూడటం సరికాదన్నారు. గోదావరి నదీ జలాల వినియోగంపై కాంగ్రెస్, బీఆర్ఎస్లు తోడు దొంగల్లా వ్యవహరిస్తున్నాయని కిషన్ రెడ్డి విమర్శించారు.
పిఎఫ్ఆర్ రిపోర్టు తెలంగాణ సంబంధించినటువంటి ఈ యొక్క బనకచర్ల ఏదైతే మనం అంశాన్ని లేవనెత్తున్నామో దానిపైన ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక నివేదిక కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర జలశక్తి మినిస్టర్కు, అదేవిధంగా సెంట్రల్ వాటర్ కమిషన్కి ఇచ్చింది. దీనిపైన ఇంతవరకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏ రకమైన నిర్ణయం తీసుకోలేదు. ఇప్పటి వరకు ఈ ఇరు రాష్ట్రాల విషయంలో ఏ రకమైనటువంటి సమాచార మార్పిడి జరగలేదు. జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఇద్దరు ముఖ్యమంత్రులు చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. మనకు అన్యాయం జరుగుతుందని భావిస్తున్నాం మనం కాబట్టి ఖచ్చితంగా తెలంగాణ ముఖ్యమంత్రి ఇనిషియేటివ్ తీసుకుని కేంద్ర జలశక్తి మంత్రి ద్వారా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రితో కూడా పిలిచి మాట్లాడే విధంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.